బాచుపల్లి క్యాంపస్లో KL మాట్ పరీక్ష ఫలితాలను మంత్రి సీతక్క విడుదల చేశారు. హైదరాబాద్, విజయవాడ క్యాంపస్లలో ఇంజనీరింగ్ కోర్సులలో ప్రవేశానికై జాతీయ స్థాయిలో నిర్వహించే తుది విడత ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను కూడా మంత్రి విడుదల చేశారు. విద్యార్థులు ఉన్నత విద్యా కోర్సులను చదవడం ద్వారా అత్యున్నత స్థాయికి వెళ్లే అవకాశం ఉందని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో university professor, vice chancellor Venkatram, additional director, admission director Srinivasarao, principal Koteswararao పాల్గొన్నారు.
Guest Seethakka Garu, Honorable Minister of Telangana, and our VC sir.
Just Sithakka Garu at this place, and we are very happy that actually, I mean,
జీవితము మనం నిర్దేశించుకున్న లక్ష్యము, మనం చిన్నతనంలో కన్న డ్రీమ్స్ ఏవైతున్నాయో మన డ్రీమ్స్ రీచ్ కాలేము. సో నేను నా లైఫ్ అట్లా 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 వచ్చింది. వాస్తవానికి నేను చిన్నతనం నుంచి ఇట్లా ఇట్లా అని అనుకోలే, కానీ అక్కడ ఉన్న పరిస్థితులకు తగ్గట్టుగా పోయినా పని అడిగేసే ప్రతి సందర్భంలో నేను అనుకున్నా, ఇది జనాలకు ఉపయోగపడుతుందా లేదా, ఇది జనాలకు ఉపయోగపడుతుందా లేదా, ఇంతే. నేను ఇంకా వేరే రకంగా ఆలోచించుకోలేదు. ఇప్పటికి కూడా కరోనా టైం అనేది బాగా బెటర్గా నా గురించి గొప్పగా చెప్పుకుంటారు, ఒక లాయర్గా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. అప్పటి మేరకే నేను అది ఆలోచించుకున్నాను. ఎందుకంటే నేను అనేక కేసులు ఎదుర్కొన్నాము, చూసినాం కాబట్టి నా లైఫ్లో ఎదురైనటువంటి దాన్ని బట్టి మరి అడ్వకేట్గా ఉంటే బాగుంటుందని. ఆ తర్వాత విద్యార్థులకు అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, సమస్య అనేది ఎక్కడొస్తుందో అక్కడే నిలబడి దాన్ని ధీటుగా ఎదుర్కోవాలి. ఎందుకంటే చిన్న వాటికే కుంగిపోవద్దు. మీ తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు ఎదుర్కొని మిమ్మల్ని చదివిస్తూ ఉంటారు, తక్కువ మార్క్స్ వచ్చినాయనో లేకుంటే. కాబట్టి స్టూడెంట్స్ అంతా కూడా అట్లాంటి మహనీయుల యొక్క చరిత్రను చదవండి. దయచేసి ఆత్మహత్యల వైపు పోవద్దు. సేమ్ టైంలో లైఫ్ను వ్యసనాల వైపు కూడా తీసుకెళ్ళొద్దు అని నేను వారిని కోరుతా ఉన్నాను.